మీద ఒకటి మీద అటు అటు పెట్టు. హలో ఫ్రెండ్స్ నమస్తే. అయితే ఈ రోజు అయితే మనము మన దగ్గర ఈ రెండు మోడల్స్ చార్జింగ్ పంప్ అంటే ఏదైతే బ్యాటరీ ఆపరేటర్ అంటే బ్యాటరీ మీద నడిచే చార్జింగ్ పంపులు అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఏదైతే మనము పత్తి పంట కావచ్చు, మిరప పంట కావచ్చు, ఆ చిన్న స్టేజ్లో అంటే నెల రోజులు, నలభై రోజులు, యాభై రోజుల స్టేజ్లో మనం కొట్టుకోవచ్చు. సో దీంతో స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఆ తర్వాత కూరగాయల పంటలకు లేదంటే మొక్కజొన్నకు కూడా దీనిలో స్ప్రేయింగ్ చేస్తే మంచిగా పడుతుంది అనమాట. సో ఇది వచ్చేసి ప్రతి రైతుకు అయితే అవసరం అనమాట. సో అందులో మంచి క్వాలిటీ మనం ఇద్దామని చెప్పేసి ఇప్పుడైతే ఈ వీడియో అయితే తీయడం అయితే జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా మనము ఈ ప్యాడ్కార్ప్ అనే పడిగిల్వార్ అనే కంపెనీ ఇది అనమాట. ఇది డబుల్ బుల్ అనే మోడల్లో వస్తుంది. ఇది క్వాలిటీ వచ్చేసి ఎక్సలెంట్ ఉంటుంది. కొద్దిగా రేట్ ఎక్కువ పడుతుంది కానీ క్వాలిటీ మంచిగా వస్తుంది. మనకి ఏంటంటే ఇంకా సర్వీస్ ఎక్కువ వస్తుంది మనకు, దీని యొక్క ప్రెషర్ కూడా బాగుంటుంది అనమాట. సో ఇది కొద్దిగా కాస్ట్ ఎక్కువ పడుతుంది. సో ఇది పక్కకు పెడితే ఈరోజు ఈ కిసాన్ పవర్ అనే దాని గురించి అయితే తెలుసుకుందాం. ఇందులో ఏమేమి వస్తుంది, దీని యొక్క ప్రెజర్ ఎట్లా ఉంది అని చెప్పేసి చూద్దాం అనమాట. సో దాని బ్యాటరీ చూసుకున్నట్లయితే ట్వెల్వ్ ఇంటూ ఫోర్టీన్ వస్తుంది. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ ఫోర్టీన్. అది కూడా చూసుకున్నట్లయితే మనకు అది కూడా మనకి ఏంటంటే డబుల్ మోటార్ వస్తుంది. ఇది కూడా డబుల్ మోటార్ అనమాట. ప్రెజర్ అనేది ఎక్సలెంట్ ఉంటుంది. సో ఇందులో ఏమేమి వస్తుంది అయితే దీని రేట్ కనుక మనం చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం మూడు వేల రూపాయలు అనమాట. సో మూడు వేలకు మీకు డెలివరీ ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోవచ్చు. డెలివరీ అనేది ఫ్రీ అనమాట. సో మూడు వేల రూపాయలలో మీకు డెలివరీ అయితే ఫ్రీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది ఈ బ్యాటరీ వచ్చేసి. సో దాన్ని మాత్రం కొద్ది కాస్ట్ ఎక్కువ, అది మీరు ఫోన్ ద్వారా తెలుసుకోండి, ఫోన్ చేసి తెలుసుకోండి అనమాట. దాని కాస్ట్ కొద్దిగా ఎక్కువ ఉంటుంది. సో అది కావాలనుకుంటే అది ఇద్దాము, ఇది కావాలంటే ఇది ఇద్దాం అనమాట. సో చిన్న సన్నకారు రైతులు అయితే ఇవైతే వాడుకోవచ్చు అనమాట. దీంట్లో ఏమేమి వస్తాయో చూద్దాము. దీని యొక్క ప్రెజర్ కూడా మనం అయితే ఇప్పుడైతే చూడడం అయితే జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇందులో మనకు ఈ గన్ అయితే రావడం జరుగుతుంది. సో చూసుకోవచ్చు, ఇది వచ్చేసి మనకు క్లచ్ లాగా అనమాట. ఇట్లా ఒత్తితే మనకైతే వాటర్ అయితే పడడం మంచిది. ఇది వచ్చేసి వైర్ దింది. సో ఇవి వచ్చేసి బెల్ట్లు. ఇది వచ్చేసి మనకు బ్యాక్ సపోర్ట్ అనమాట. ఇక్కడ మనమైతే ఇది బ్యాక్ సపోర్ట్ పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇది ఫ్లవర్ నాజిల్ అంటారు దీన్ని. సో దీనికి వచ్చేసి బ్యాటరీ చార్జ్ చార్జర్ అనమాట అది. సో ఇవి వచ్చేసి రెండు మూడు రకాల మనకు మూడు నాలుగు రకాల నౌజిల్స్ అయితే రావడం జరుగుతుంది దీంతోనే ఫ్రీగా. సో ఇది వచ్చేసి ఇక్కడ పెట్టుకోవడానికి వర్షం పడ్డా కూడా ఏం కాదనమాట. సో ఇది వచ్చేసి మనకు ఇది కూడా ఒక టైప్ ఆఫ్ ఇట్లా పెట్టుకోవడానికి అనమాట. సో ఇప్పుడు ఇవైతే రావడం అయితే జరుగుతుంది. సో దీని యొక్క ప్రెజర్ ఎలా ఉంది ఇప్పుడైతే మీకైతే వాటర్ పోసి చూపించే ప్రయత్నం అయితే చేస్తా.
ఇటు ఇటు కింద ఒకటి కింద ఒకటి మీద ఒకటి మీద అటు పట్టు గట్టు గట్టు పట్టు గట్టు పట్టు గట్టు బటన్లు వేసిన రెండు. అది దింపు, అది దింపు, కింద కింద ఇట్లా తింపు, అది ఇది ఇటు ఇటు సైడ్ దింపు.